హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి నేను మా పిల్లలకైతే మీ షోలో ఒక చీర తీసుకున్నానండి. చీర తీసుకుని దాన్ని ఇద్దరు పిల్లలకి ఎలా తక్కువ బడ్జెట్లో, ఇది వచ్చేసి నాకు ఆరు వందల డెబ్బై తొమ్మిదో ఏమో పడింది. అంటే ఒక ఏడు వందలు వేసుకోండి. ఇక ఈ ఏడు వందల్లో ఇద్దరు పిల్లలకి బడ్జెట్లో ఎలా కుట్టానో చూపిస్తాను. ఇక్కడ చూడండి, మామూలుగా లెంత్ వచ్చేసి నేను రెండో పాపకు అనమాట. ఇది మూడు మీటర్లు అయితే క్లాత్ అన్నది మూడు మీటర్లు తీసుకుంటున్నాను. ఇది మా పాపకి, రెండో పాపకి తీసుకుంటున్నాను అనమాట. ఇది మూడు మీటర్లు కట్ చేసేసిన ఐదున్నర వచ్చి ఐదు ఆరు మీటర్లకి ఇరవై పాయింట్లు తగ్గింది. అంటే ఆరు మీ ఒక పాపకేమో మూడు మీటర్లు తీసుకుంటున్నాను, పా ఒక పాపకేమో రెండు మీటర్ల ఎనభై పాయింట్లు తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకున్న తర్వాత పొడవు వచ్చేసి నలభై ఇంచులు తీసుకు పొడవు వచ్చేసి నలభై తీసుకున్నాను. మూడు మీటర్లు క్లాత్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్కి లైనింగ్ కట్ చేస్తున్నాను. పంతొమ్మిది ఇంచుల కాడ ఇలా పెట్టుకున్నానండి. వెడల్పు వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇది నాలుగు పేటల మీద పెట్టాను కాబట్టి ఇక్కడ నాకు కావాల్సింది పదహా పాపకు వచ్చేసి పదిహేను ఇంచులు అనమాట. పదహా అంటే నేను డబుల్ మడత వేసేసుకుని తీసుకున్నాను. ఇక్కడ నెక్ వచ్చేసి పదిహేను, నెక్ వచ్చేసి రెండు ఇంచులు, అదేవిధంగా సంక వచ్చేసి ఆరు ఇంచులు. ఇక్కడ నెక్ వచ్చేసి ఈ విధంగా ఐదు నెక్ డౌను, అదేవిధంగా సంక ఆరు ఆరు కాడ మార్క్ పెట్టుకున్నాను. నెక్ వచ్చేసి రెండు ఇంచులు, షోల్డర్ భుజం వచ్చేసి మూడు ఇంచులు, సంక డౌన్ వచ్చేసి ఒకటిన్నర, నెక్ వచ్చేసి రెండు రెండు నెక్ డౌన్ వచ్చేసి రెండున్నర. ఇలా పెట్టేసుకున్న తర్వాత ప నాకు కావాల్సింది మామూలుగా పిల్ల సైజ్ వచ్చేసి వెడల్పు వచ్చేసి పద్నాలుగు ఇంచులు, పదహారు ఇంచులు, పదహారు ఇంచులకి ఇంకా రెండు ఇంచులు కలిపి పద్దెనిమిది, అంటే డబుల్ మడత వేసాను కాబట్టి ఈ విధంగా అయితే కొలు తొమ్మిది ఇంచుల కాడ మార్క్ అన్నది పెట్టుకున్నాను అనమాట. ఈరోజు మనకు వచ్చింది ఒక ఒక వెనకమాల షోల్డర్ కాడ నుంచి భుజము వెనకమాల కొలతలు అయితే ఇలా కొలుచుకోవాలి. అది వివరంగా మీకు వివరంగా చెప్తాను. తర్వాత లైనింగ్ కూడా ఈ విధంగా పెట్టేసి బ్లౌజ్ పీస్ మీద ఇది వచ్చేసి తీసుకున్నాను. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇది నూట ఎనభై పడింది మీటరు. ఇంకా నేనైతే రెండు మీటర్లు తీసుకున్నాను. అంటే ఇది ఎక్స్ట్రా ఇంకేమైనా దేనికైనా ఉండిద్ది కదా అన్నట్టు తీసుకున్నాను అనమాట. ఇద్దరికి రెండు మీటర్, ఇది పన్నా ఎక్కువ అనమాట బ్లౌజు, చాలా అంటే చాలా వచ్చిందనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి బాడీ కొలత వచ్చేసి బాడీకి ముందు పట్టు లంగా ఇది వచ్చేసి నేను పైన మంచి వైపునే లైనింగ్ పెట్టేశాను. అంటే మనకి పై వైపునే పట్టు క్లాత్కి పై వైపునే ఇలా క్లాత్ పెట్టేశాను అనమాట. ఇది కొంచెం ఏంటంటే పట్టు పీసులు కాబట్టి ఇలా మనం పై వైపున పెట్టేసుకుని కుట్టుకుని లోపలికి తిప్పుకుంటే ఈ పీసులు అనేది పిల్లలకి గుచ్చుకోకుండా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి లైనింగ్ వచ్చేసి ఇలా పెట్టేశాను. లైనింగ్ కూడా మూడు మీటర్లు తీసుకున్నాను. లైనింగ్ మూడు మీటర్లు, ఇక్కడ క్లాత్ కూడా మూడు మీటర్లు తీసుకున్నానండి. వెల్లడిపు వచ్చేసి అంటే వెడల్పు మూడు మీటర్లు పొడ మనకి ఈ బెల్ట్ అంటే కుర్చీ ఎక్కువ పెట్టడానికి పొడవు వచ్చేసి నలభై మూడు ఇంచులు పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ కుట్టుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే ఇట్లా పైన క్లాత్ పెట్టేసుకున్న తర్వాత మనం కుట్టుకొని లో లోపలికి తిప్పేసుకుంటే మనకి పైన ఈ అంచులు అన్నది కనిపించుకోకుండా ఆ పీసులు కూడా రాకుండా నీట్గా అయితే ఉంటుంది. కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను తిప్పేసుకున్నాను అనమాట. తిప్పేసుకున్న తర్వాత పై వైపున ఒక కుట్టేసుకోవాలి. ఇది ముందు పట్టు క్లాత్ మీద పై వైపునే పెట్టేసి లోపలికి కాదు పై వైపునే పెట్టేసి లైనింగ్ క్లాత్ కుట్టేసుకున్నాను. తర్వాత ఇలా పై వైపున ఒక కుట్టు అన్నది వేసుకుంటున్నాను. ఇది ఇలా కుట్టుకుంటే లోపలికి మనకి ఈజీగా లెగోకోకుండా ఈజీగా వెళ్ళిపోతుంది. ఇలా పెట్టేసుకున్న తర్వాత మీకు ఒకటి చెప్తున్నానండి. ఇలా ఒక మళ్ళీ ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక కుట్టు ఇలా మళ్ళీ రెండింటికి కలిపి ఒక కుట్టేసుకోండి. ఇది ఎలా కుట్టుకుంటే మనకి స్టిక్గా ఈ పీసులు అనేది మీషోలో కుట్టుకున్నది మనకు అంత క్వాలిటీ ఏమి ఉండదు కాబట్టి కొంచెం ఇలా ఎక్కువ కుట్లు వేసుకున్నా కూడా మీకు పీసులు ఊడిపోవడం ఇలాంటివి రాకుండా ఉంటాయి. ఇప్పుడు కుర్చీ అన్నది పెట్టేసుకోవాలి. ఇలా కుర్చీ దగ్గర దగ్గర కుర్చీ అయితే పెడుతున్నాను. దగ్గర దగ్గర కుర్చీ పెట్టుకుంటాం వల్ల ఏంటంటే మనకి ఎక్కువగా బుట్ట అన్నది అంటే బుట్ట బొమ్మలా వస్తారనమాట. అందుకని దగ్గర దగ్గర కుర్చీ అయితే పెట్టు పెడుతున్నాను. ఇలా అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇక్కడతో లంగాకి ఈ విధంగా కుర్చీ అంతా పెట్టేసుకున్న తర్వాత మీకు లాస్ట్లో ఒక వీడియో అన్నది పెడతానమాట. ఇలా నీట్గా అయితే కుట్టేసుకోవాలి. ముందు మొత్తం అయితే ఇదే విధంగా మనకు మూడు మీటర్లు దగ్గర దగ్గర కుర్చీ పెట్టుకుంటే మనకి మూడు మీటర్లు పిల్లలకి సరిపోను సరిపోతుంది. బుట్ట బొమ్మలా వస్తుంది. ఈ విధంగా ముందు చూడండి, ఇక్కడ అంచులు కుట్టేసుకుని లో ఉల్టా తిప్పేసుకుని పై వైపున కుట్టుకున్నాం కాబట్టి ఇక్కడ మనకి ఈ చూడ్డానికి కూడా నీట్గా ఉందన్నమాట. ఈ విధంగా కుర్చీ మొత్తం మూడు మీటర్లు అయితే పెట్టేసుకోవాలి. కుర్చీ పెట్టేసుకున్న తర్వాత ఇందాక నేను ఇది పైన బాడీ అనమాట, లంగాకి బాడీ. ఇది బాడీ లంగా కాబట్టి బాడీకి నేను కొలత పెట్టలేదు. ఇక్కడ వచ్చేసి నేను పద్నాలుగు ఇంచులు తీసుకుంటున్నాను. ఇది చూడండి, పద్నాలుగు ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ ముందు మనకు కావాల్సిన కచింగ్ కానీ ఇంచులు కానీ మొత్తం ఎంత పోయిద్ది ఏంటనేది చూసుకోవాలి. ఇక్కడ పద్నాలుగు ఇంచులు ఇక్కడ మార్క్ అనేది పెట్టుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఈ యొక్క స్కేల్ సహాయంతో మనకి ఎంత కావాలో అంత మార్క్ పెట్టేసుకుని ఇప్పుడు వెడల్పు పొడవు అయితే పద్నాలుగు ఇంచులు పెట్టుకుంటున్నాను. ఈ పద్నాలుగు ఇంచుల్లో మనకి మొత్తం ఈ బాడీ కొలత స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు టూ మీటర్ల టూ ఇంచెస్ అన్నది పోతుందన్నమాట. ఏ ఇది పైన మనం భుజాలు జాయిన్ చేసుకున్నప్పుడు కింద మనము ఇప్పుడు ఈ ఈ లంగాకి స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత తర్వాత మళ్ళీ మళ్ళీ పోతుంది, మళ్ళీ ఇంకో పైన ఇంకో కుట్టేసినప్పుడు అట్లా మనకి ఏదన్నా మటుకి రెండు రెండు తగ్గుతుంది. అందుకంటే మనకు పైన పన్నెండు ఇంచులు పొడవు అయితే రావాలి. నేను పద్నాలుగు ఇంచులు తీసుకున్నా. ఇక్కడ వచ్చేసి మనకి బాడీ కాబట్టి కింద మనం తీసుకునే ఆ జాకెట్ కంటే ఇవి బాడీకి వేసుకునే ఈ బాడీ ఈ బాడీది కొలతలు అన్నది కిందకే పెట్టుకోవాలి. మనము సపోజ్ ఐదు మీటర్లు బ్లౌజు నెక్ తీసుకుంటే ఐదున్నర నెక్ పొడవు ఇక్కడ బాడీ నెక్ తీసుకోవాలి. అంటే మనం తీసుకునే దానికంటే బాడీ కొలతలు తక్కువ ఎక్కువగా తీసుకోవాలన్నమాట. డౌను అంటే మనం ఇది ఇప్పుడు నెక్ వచ్చేసి నేను ఐదు ఐదున్నర పెట్టా కదా, జాకెట్కి వచ్చేసి ఐదు ఇంచులే పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటే మనకి లోపల వేసుకునే ఈ బాడీ కొలత పైకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు పిల్లలకి బయటకు రాకుండా కనిపించుకోకుండా ఉంటుంది. ఈ విధంగా కొలతలు కరెక్ట్ కొలతలు ఇలా పెట్టుకుంటూ ఉంటే మనకి పర్ఫెక్ట్గా కొలతలు అదేవిధంగా కుట్టుకోవడానికి కూడా నీట్గా వస్తుందండి. మనం చిన్న చిన్న ఈ టిప్స్ పాటిస్తూ మనకి చూస్తే అచ్చం అసలు ఇది ఒక మంచి సీనియర్టీ వాళ్ళు కుట్టారా అన్నట్టుగా ఉంటుంది. ముందు చాలామంది ఏంటంటే ఇక్కడ చేసే తప్పు ఏంటంటే బాడీ కొలత బాడీ కుట్టినప్పుడు కొంతమంది బాడీ కూడా పైకి లెగుస్తూ ఉంటుంది, అవి చూసుకోవాలి. ఇప్పుడైతే ఇలా బాడీ కట్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ బాడీకి వచ్చేసి ఇక్కడ మెడ పట్టీలు వేసేసుకుంటున్నాను. ఇది లైనింగ్ క్లాతే తీసుకొని ఇలా బా రౌండ్గా మనకి ఒక బెల్ట్ లాగా వేసేసుకుంటే సరిపోతుంది. ముందు నెక్ నెక్ జాయింట్ చేసేసుకుంటున్నాను. తర్వాత సంఖ భాగాలు అదేవిధంగా ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా వేసేసుకోవాలి. ఇదిగో ఇట్లా పైన రెండు ఒక మీటర్ క్లాత్ వెలాడుపు ఉండేటట్టు తీసుకుని దీన్ని ఇట్లా పై వైపుని పెట్టి తర్వాత లోపల వైపుకు ఉల్టా తిప్పేసుకుని ఇలా బద్దలాగా కుట్టేసుకుంటే ఒక బెల్ట్ లాగా అది స్టిక్గా ఉంటుంది. ఈ విధంగా అయితే కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఇప్పుడు కుట్టేసుకున్న దాన్ని ఇట్లా ఈ విధంగా పట్టు లంగాకి జాయింట్ అన్నది చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నేను నెక్కకి బెల్ట్ వేసేసుకున్నాను. తర్వాత ఇక్కడ డాట్స్ కూడా పెట్టేసుకున్నానండి. కాకపోతే డాట్స్ అన్నది మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి దాన్ని ఎంత తీసుకున్నాను ఎంత వివరంగా చెప్పలేదు, మీరు మామూలుగా పెట్టేసుకోండి. మనము ఎందుకంటే బ్లౌజ్ కూడా ఉంది కాబట్టి వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని నేను తీసుకోలేదన్నమాట. ఈ విధంగా మొత్తం అయితే స్టిచ్చింగ్ అన్నది చేసుకున్నాను అనమాట. నీట్గా చివరి దాకా వచ్చేటట్టు చూసుకోవాలి. మనము కుట్టుకునేటప్పుడు ఈ బుట్ట ఈ పెట్టుకున్న ఈ ఈ బుట్ట వచ్చేసి ఈ కుర్చీ అన్నది మనకి నడుం చుట్టుకొలత వచ్చి కరెక్ట్గా వచ్చిందా లేదా అన్నట్టు కుట్టుకోవాలి. ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుని కుట్టుకోవాలి. తర్వాత డబుల్ కుట్టేసుకున్నాను. ఇప్పుడైతే బాడీ కొలత కాడ నుంచి కింద ఇక్కడ బాడీ కొలత కాడ నుంచి కింద వైపుకి మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. పైనుంచి కింద వరకు నీట్గా ఒకే మనము ఎంత క్లాత్ వదులుకుంటున్నామో పైనుంచి కింద వరకు అంతే క్లాత్ వదులుకోండి. ఒకసాట ఎక్కువ ఒకసాట తక్కువ వదులుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకోకూడదు. ఇలా ఫస్ట్లో ఎంత ఎంత క్లాత్ స్టిచ్చింగ్ చేసుకున్నామో అంతా చేసుకుంటూ రావాలి. ఈ విధంగా మొత్తం కింద నుంచి పై వరకు స్టిచ్చింగ్ అనేది ఒకే లెవెల్లో వచ్చేసేయాలి. డబ్బులు కుట్టేసేసుకున్నాను, చూసారు కదా, ఈ విధంగా కుట్టేసుకున్నాను. మొత్తం కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఇది బ్లౌజ్ వచ్చేసి పొడవు వచ్చేసి పంతొమ్మిది మీటర్లు తీసుకున్నాను, పంతొమ్మిది ఇంచులు తీసుకున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత వెడల్పు వచ్చేసి తొమ్మిదిన్నర, లైనింగ్ క్లాత్. ఇక్కడ నేను చెప్పాను కదా మనకి బాడీ కొలత కంటే పైనే ఉండాలని. ఇది మామూలుగా కట్టి కొలతలు పెట్టేటప్పుడు బాడీ కొలతతో సహా పెట్టేశాను. తర్వాత మనకి తీసుకునే కొలత మనం వేసుకున్న బాడీ లంగాకి కొలత పైకి రావాలి బ్లౌజు. ఇలా ఒక కొంచెం ఒక రంగులో కొంచెం ఎక్స్ట్రా ఎక్కువ పెట్టుకున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను అనమాట. ఇలా బ్లౌజ్ పీస్ మీద దీన్ని ఇలా పెట్టేసుకుని ఇప్పుడైతే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇదైతే ఏంటంటే కొంచెం జాగ్రత్తగా కుట్టుకోవాలండి. ఇది కూడా బ్లౌజ్ కూడా పీస్ వచ్చేస్తుంది, అది చూసుకుని జాగ్రత్తగా అయితే కట్టు కుట్టుకోవాలి. ఈ విధంగా నీట్గా అయితే ముందు ఒకటండి, మనము చేసుకునే స్టిచ్చింగే మనకి ఎలా పడితే ఇలా మా ఇంట్లో వాళ్ళు అయినా బయట అయినా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం నీట్గా కుట్టుకుంటే అవి మనం వేసి పిల్లలకి వేసినా కూడా అవి చూసి కూడా మనకి వర్క్ అనేది పెరుగుతుంది. ఇక్కడైతే ఇంత తక్కువ బడ్జెట్లో అయితే నాకైతే ఫుల్గా నచ్చేసింది అనమాట. ఇప్పుడు ఒక ఒక గౌన్ కొనాలన్నా కూడా మినిమం ఒక ఏడు వందలు పెట్టుకోండి. ఈ రోజుల్లో గౌన్ అన్నది రావట్లేదు. నాకు ఏడు వందల్లోనే ఇట్లా బడ్జెట్లో వచ్చేసింది. ఏడు వందలు, ఇది ఒక రెండు వందలు వేసుకోండి క్లాత్ ఇలా అనమాట. అంటే తొమ్మిది వందలు, అంటే చీరకు నాలుగు వందలు, అట్లా నాలుగు వందల యాభైలో మనం బడ్జెట్ పెట్టుకున్నామంటే పిల్లలకి రెండు ఇలా వచ్చేసింది అనమాట. ఇలా నేను కొంచెం పిల్లల పిల్లలకి మీకు చెప్పండి ఎలాంటి మోడల్ కావాలి, నేను ఏదైనా మోడల్ అయితే కుట్టేసి చూపిస్తాను. ఇలా ముందైతే మనము వెనకమాల భాగం ముందు వైపు భాగాలు ఈ విధంగా ముందు లైనింగ్ బ్లౌజ్ పీస్ అయితే స్టిచ్చింగ్ అన్నది చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత ఇది ఎక్స్ట్రా క్లాత్ నేను ఒకవైపు కట్ చేసేసానండి. ఇది కట్ చేయకోకుండా మడత పెట్టుకుని ఉంటే పోయేది, కానీ నేను గబుక్కన కట్ చేసాను. ఎందుకంటే ఇది బాడీ కొలత కాబట్టి మనకి పీసులు అన్నది ఇలా కట్ చేయకోకుండా మడత పెట్టేసుకుని కుట్టుకుని ఉంటే అదేమయ్యేదంటే కొంచెం నీట్గా, అంటే ఈ పీసులు అన్నది ఈ క్లాత్ అన్నది పీసులు వస్తుంది, ఈ పీసులు లేకుండా ఉండేదన్నమాట. ముందు ఈ రెండు రెండింటిని ఇదే విధంగా లైనింగ్ అయితే లైనింగ్ పట్టు క్లాత్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసి చేసేసుకున్న తర్వాత నేను ఇందాక చెప్పాను కదా, ఇట్లా మడత పెట్టేసుకుని కుట్టుకుని ఉంటే బాగుండేది. గబుక్కున కట్ చేసేసాను. ఇలా కట్ పెట్టేసుకున్న తర్వాత కిందకున్న క్లాత్ కూడా పెట్టేసుకున్నాను, మడత పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా కట్టుకున్న తర్వాత దీనికి కాజా పట్టి ఉక్స్ పట్టి సమానంగా పెట్టడానికి ఈ విధంగా సమానంగా మడత పెట్టుకుని కట్ కుట్టుకుంటున్నాను అనమాట. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ సింబల్ నొక్కితే నేను పెట్టే ఆల్ అని పడుతుంది, దాన్ని టచ్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇవి సమానంగా పెట్టుకుని ఇట్లా రెండు భాగాలుగా కట్ చేసుకుని దీన్ని ఉక్స్ పట్టి కాజా పట్టి అన్నది స్టిచ్చింగ్ అన్నది చేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇలా కుట్టేసుకోవాలి. ముందు ఇలా కుట్టేసుకున్న తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి అన్నది మనం జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా సమానంగా ఉన్నట్టు చూసుకొని మనకి ఇటు కట్ చేసుకున్నాం చూసుకొని ఈ విధంగా ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసేసుకుంటున్నాను. ఇవి మీకు అన్నీ తెలుసు కాబట్టి నేను ప్రత్యేకంగా ఏం చెప్తులేదు, కానీ తక్కువ బడ్జెట్లో నేను ఎలా కుట్టాను అన్నది మీకు చెప్పాలని చెప్పి చూపిస్తున్నాను. మనం తీసుకునే క్వాలిటీ కూడా ఒకసారి చూడండి, దానికి ఎంత ఫైవ్ స్టార్ ఇచ్చారో ఫోర్ స్టార్ ఇచ్చారో రేట్ చూసుకొని దానికి మనం తీసుకునే క్లాత్ మంచిదా లేదా ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఏది పడితే ఏది తీసుకోకండి. మనకి కలరు కాదు, ముందు క్వాలిటీ ఉండాలి కదా. ఉండి అది తీసుకునేటప్పుడు కొంచెం బాగుందా లేదా అని చెప్పి తీసుకుని చూడండి. ఈ విధంగా కచ్చపట్టి ఉక్స్ పట్టి అన్నది స్టిచ్చింగ్ అనేది చేసేసుకుంటున్నాను. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ అస్సలు రావటం లేదు. నా వాయిస్ కూడా ఎలా ఉందో మీరు చెప్పండి. కొంచెం ఎక్కువ వాయిస్ ఇంకా బాగా మాట్లాడాలా పర్వాలేదా అన్నది, ఓకే ఓకేనా అన్నది కూడా కామెంట్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ విధంగా ఉక్స్ పట్టి కాజా పట్టి వేసేసుకుంటున్నాను. అయితే ఇక్కడ ఏ తొమ్మిది ఇంచులు ఉండాలన్నమాట. ఇక్కడ తొమ్మిది ఇంచులు భుజాలు రెండు సమానంగా పెట్టేసుకుని తొమ్మిది ఇంచులు డాట్స్ ఉండేటట్టు డాట్స్ అన్నది పెట్టుకుంటున్నాను. ఇది సమానంగా ఉండి రావాలండి. ఇవి మనం తీసుకునేవి సమానంగా ఉండాలి. మనకి లోపల బాడీ కొలతకి ఎట్లా వేసినా పర్వాలేదు, ఇది పైన కనిపిస్తుంది కాబట్టి నీట్గా రావాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత వచ్చేసేసి ఇక్కడ చూడండి, సేమ్ ఇదే విధంగా రెండో పార్ట్ కూడా రెండో భాగం కూడా ఇలాగే స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. మొత్తం లైనింగు, బ్లౌజ్ పీ, పట్టు క్లాత్ రెండింటిని స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. జాయింట్ చేసేసుకున్న తర్వాత మనకి క్లా లంగా కుట్టంగా వచ్చిన అంచు కొంచెం పైన కట్ చేసుకున్న అంచుని ఏం చేశానంటే ఇది తీసుకుని ఈ పట్టు అంచుని ఇక్కడ నేను చిన్న చిన్న కుర్చీ పెట్టుకుంటున్నాను. ఇది చాలా అంటే చాలా లుక్ వచ్చిందండి, చాలా మంచి లుక్ వచ్చింది. ఇలా స్టిచ్చింగ్ అన్నది చేశాను అనమాట. ఈ కలర్కి ఇది డార్క్ పింక్కి అది రెడ్ కాదు, అది పింక్ కాదు, డార్క్ పింక్ పింక్ లాగే ఉంది. ఈ పింక్ దాని మీద ఇలా థిక్ గ్రీన్ వచ్చేసి ఎంత లుక్ ఉందంటే వీడియోలో కంటే చాలా అంటే చాలా లుక్ ఉందన్నమాట. ఇలా కుర్చీ పెట్టేసుకున్న తర్వాత మొత్తం అయితే చూపిస్తాను. నేనైతే మొత్తం కుర్చీ పెట్టేసాను అనమాట. హ్యాండ్స్కి కూడా చిన్న చిన్న కుర్చీ పెట్టాను. అది చాలా అంటే చాలా లుక్ వచ్చిందండి ఈ కుర్చీ వల్ల కూడా. ఇది చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి నాకైతే తక్కువ ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత మంచి అసలుకి నమ్మరనమాట. ఇంత తక్కువ ఇది వీడియోలో ఎలా ఉందో కానీ వీడియోలో వేరేలా ఉంది. వీడియోగా చూస్తే అసలుకి అది ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ అన్నా కూడా నమ్ముతారు. ఒక మూడు నాలుగు వేలు అన్నా మంచిగా నమ్మేస్తారనమాట. అంత మంచి లుక్ వచ్చింది. ఇక్కడ నీట్గా ఈ క్లాత్ అన్నది కట్ చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత ఇది చూడండి, ఇట్లా పై వైపునే కొంచెం నేను ఇలా పెట్టేస్తున్నాను. ఇది ఎక్కడ ఎందుకు పెట్టానంటే పై వైపు రెండింటిని ఇట్లా పెట్టేసి కొంచెం అంటే కొంచెం కుట్టాను, ఎక్కువ కుట్టలేదు. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇవి లో ఉల్టా తిప్పేసి మళ్ళీ కుట్టుకోవాలి. అప్పుడు మనకి మామూలుగా వచ్చేస్తుంది. ఇవి గుచ్చుకోకుండా పట్టు క్లాత్ పిల్లలకు గుచ్చుకోకుండా ఇలా అయితే పెట్టాను, అంచులు గుచ్చుకోకుండా ఇలా పెట్టేసిన తర్వాత మా మళ్ళీ నార్మల్గా పెట్టేసుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా బుట్టా పెడుతున్నానండి, చిన్న చిన్న బుట్ట పెట్టేసుకుంటున్నాను. ఇలా కుర్చీ పెట్టేసుకుని దీనికి కూడా సేమ్ ఒక చిన్న డిజైన్ అయితే పెడదాం అనుకుంటున్నాను. అదే సేమ్ ఇందాక కుర్చీ పెట్టాను కదా, అదే విధంగా అదే క్లాత్ కుర్చీ పెట్టేస్తే మనకి మంచి లుక్ వస్తుందని ఈ విధంగా ముందైతే ఇలా ఒక నాలుగైదు కుర్చీలు అయితే పెట్టాను. ఎక్కువ ఎక్కువ పెట్టలేదు, నాలుగు నాలుగు అట్లా కుర్చీ పెట్టేశాను. ఇది పై వైపున పెట్టాను కదా, సేమ్ కింద వైపు కూడా అదే విధంగా ఇలాగే సమానంగా వచ్చేటట్టు నీట్గా సెట్ చేసుకుని కుర్చీ అనేది పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత హ్యాండ్స్ అన్నది, ఇది హ్యాండ్స్ అనమాట. చెయ్య చెయ్యికి ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఇప్పుడు వచ్చేసి సేమ్ ఇదే విధంగా కుర్చీ అన్నది పెడతాను. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే హ్యాండ్స్ వచ్చేసి జా ఈ విధంగా నీట్గా జాయింట్ అన్నది చేసుకోండి. మీకు ఏమన్నా ఎక్స్ట్రా ఉంది అనుకుంటే దాన్ని కూడా ఒక కుర్చీ పెట్టేసుకోండి. ఇక్కడ ఇటు ఒక కుర్చీ అటు ఒక కుర్చీ వచ్చేటట్టుంది, అందుకని చెప్పి ఇలా ఇంకో కుర్చీ అయితే పెట్టేసుకున్నాను. ఇలా మనం చిన్న చిన్న టిప్స్తోనే క్లాత్ వేస్ట్ అవ్వకుండా మంచిగా ఇలా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కానీ ఇదైతే మనకు ఒక ఒక తొమ్మిది వందలు ఎనిమిది వందల్లో ఎలా తక్కువ బడ్జెట్లో మనకి ఎంత మంచి క్వాలిటీగా ఎంత బాగా వచ్చిందంటే అసలు ఎవరు నమ్మలేరండి. ఇది కూడా ఇద్దరు పిల్లలకి, ఇది ఫస్ట్ రెండో అమ్మాయికి, ఇంకా మూడో అమ్మాయిది కూడా తర్వాత వీడియోలో పెడతాను. ఇవి మా పిల్లలకు పెట్టిన కుట్టిన మీషోలో తీసుకున్న క్లాత్ల్లో ఫస్ట్ టైం అనమాట నేను. అంటే అందరు తీసుకుంటున్నారు కదా, నేను అసలు చూద్దామని చెప్పి తీసుకున్నాను. చీర అయితే నెంబర్ వన్గా వచ్చిందనమాట. ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ సేమ్ మళ్ళీ కుర్చీ అయితే పెట్టాలి. అయితే ఒకటి మనం తీసుకునే క్వాలిటీ క్లాత్ ఒకటి, దానికి సెట్ అయ్యే బ్లౌజ్ కూడా మంచిగా ఉండాలండి. అప్పుడు మంచి మంచి లుక్ వస్తుంది. ఇక్కడ సేమ్ మనం ఏదైతే లంగా తీసుకున్నామో దాన్ని ఉన్న దాంట్లో మిగిలిన క్లాత్లో ఇలా చిన్న చిన్న కుర్చీ అయితే పెట్టేస్తున్నాను. ఇలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా చిన్న చిన్న కుర్చీ రెండు హ్యాండ్స్కి పెట్టేసుకున్నాను. ఇలా హ్యాండ్స్కి కుర్చీ పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇది హ్యాండ్స్ కుర్చీ పెట్టేటప్పుడు జాగ్రత్త అండి. మనము చూసుకుని కుర్చీ పెట్టుకోండి, ఎందుకంటే ఇది జాగ్రత్తగా కొంచెం అటు ఇటు ఒకే ఒకటే రావాలి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా నీట్గా రావాలి. ఇక్కడైతే రెండు హ్యాండ్స్కి ఇదే విధంగా కుట్టేసుకున్నాను. ఇలా కుట్టేసుకున్న తర్వాత పై వైపున నీట్గా ఒక కుట్టు అన్నది వేసుకోండి. ఈ పీసులు ఏమన్నా ఉంటే తర్వాత కట్ చేసుకోండి, ముందైతే నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. ఇలా స్టిచ్చింగ్ ఈ విధంగా మొత్తం స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత ముందు చూసుకోవాలన్నమాట. ఇక్కడ రెండు వైపులు ఇదే విధంగా కుచ్చుకున్నాను. కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పక్క సైడ్ జాయింట్లు అంటే వేసేసుకున్నాను, డబుల్ కుట్టేసుకుని ఉంటున్నాను మళ్ళీ. ఎందుకంటే ఇది ఇక్కడ జాయింట్ అన్నది అంత ఫిట్గా ఉంటుందో లేదో పిల్లలకైతే మనం ఒకటికి రెండు కుట్లు అయితే వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే జాయింట్ అన్నది వేసేస్తున్నాను, పక్క సైడ్ కుట్లు వేసేసుకుంటున్నాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్క సైడ్న కుట్లు వేసుకు వేసేటప్పుడు జాగ్రత్త అండి, ఎందుకంటే మనకి చూసుకోండి, మనకి లెంత్ ఎంత ఉందో అంత వేసుకొని మళ్ళీ కుట్లు ఎప్ప తీసేటట్టు కాకుండా మొత్తం కుట్టేసుకున్న తర్వాత ఇదైతే ఇట్లా అయితే వచ్చింది. మంచి రెడ్, అది ఒక రెడ్ కాదు పింక్ కాదు, మంచి పింకే అనుకోవాలి. ఇది థిక్ పింక్ థిక్ గ్రీన్ అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత మంచి క్వాలిటీ మంచి బాగుందండి.